నవాబ్పేట మండల కేంద్రంలో బిఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో నవాబ్పేట్ మండల బీజేపీ పార్టీ మాజీ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి సుమారు 200 మందితో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. అనంతరం మాజీ మంత్రి సబితా మాట్లాడుతూ నవాబ్పేట మండలంలో లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలని తెలిపారు. కేసీఆర్ ఉన్నప్పుడు 50% రిజర్వేషన్ మహిళలకు కల్పించారు. కేసీఆర్ మహిళలకు ఏ విధంగా పెద్దపీట వేశాడో మీ అందరికీ తెలుసని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులు చేస్తా అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం ఇప్పటి వరకు బతుకమ్మ చీరలు ఇవ్వలేదని విమర్శలు చేశారు.
చాలా శుభసూచకం. ఈ దెబ్బతో రేపు పొద్దుగాల షెడ్యూల్ ఏ విధంగా సరే పోయి మొత్తం కూడా ఉన్నటువంటి.
ఇదే ప్రాంతం నుంచి మేము.
రైతులకు ధైర్యం ఇచ్చి రెడ్డి అని చెప్పారు. అదే నిజంగా మనసున్న మనిషి నాయకుడైతే చేయాల్సిన పని ఎట్లుంటుంది అనేది కేసీఆర్ గారు చేశారు. కానీ ఈరోజు ఇన్ని వర్షాలు పడుతున్నాయి, ఇంత కొట్టుకుపోయినా ఎవరైనా వచ్చారా అని అడుగుతున్నాం, ఎవరు రాలే. మనమే తిరిగి మనమే ధైర్యం చెప్తున్నాం, రైతులు వాళ్ళకి వాళ్ళే ధైర్యం చెప్పుకుంటున్నారు. ఎన్ని పంటలు కొట్టుకుపోయినా తెలియదు, ఎంత నష్టం జరిగిందో తెలియదు, అసలు ధ్యాసే ఉండదు వాళ్ళకి. ఇది ప్రభుత్వ పనితీరు. ఖచ్చితంగా మనం అందరం కూడా రేపు ఎలక్షన్లో కళ్ళు కలిసి వాత పెట్టకపోతే మేము చెప్పిందంతా ప్రజలు నమ్మిండ్రు, మేము ఇట్లే చేసుకుంటూ పోతామంటారు, ఇంకా నష్టపోతారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ అట్లెక్కిచ్చేసిండ్రు, ఉద్యోగాలు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ భవిష్యత్తులో మన ప్రాంతాన్ని కాపాడుకొని మన సమాజాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు రావాలి. ఆ నాయకత్వమే మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఇంకొకటి కూడా ప్రభుత్వము పనితీరని ఒకసారి గుర్తుపెట్టుకోమని చెప్తూ మరొకసారి అందరం కూడా రేపు జిల్లా పరిషత్ వికారాబాద్లో బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేసినట్టు పనిచేద్దామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు కింది స్థాయి నుండి గెలిపించడానికి అందరూ కూడా కృషి చేయాలి.